అంటే ఇక్కడ నుండి మనం ఈ పాలిటెక్నిక్ కన్వీనర్ ఎవరు మురళీ గుప్తా ఉండే సెక్రటరియట్లో మనకు టైం అయిపోతే మూడు సార్లు తిరిగినాం. నాలుగోసారి మనం ఎక్కడో పై పైన తెచ్చుకొని దీని సెక్రటరీ ప్రిన్సిపల్ సెక్రటరీ వాకాటి కరుణ మేడం ఉండే, ఆమెతో ఆమె ద్వారా తోని పోయి ఇచ్చినప్పుడు మీ వేరే ఉన్నది అంటే మళ్ళీ పోయి మనం మొత్తం వేరే ఇంజనీరింగ్ కాలేజ్ కోసము ఒక అది వేయించిండే, మొత్తం ఎస్టిమేషన్ వేయించింది. ఆ ఎస్టిమేషన్ తీసుకొని పోయి మళ్ళీ ఎవరికి మనం వాకాటి కరుణ మేడం ఇస్తే ఇది మా సొత్తు కదా, మాది, ఇది అది అది కాపాడుకోవాలి ఖచ్చితంగా, మా మా కాలేజీకి ఇచ్చింది కాబట్టి కాపాడుకుంటామని ఆమె అప్పుడప్పుడు ఫైనాన్స్ సెక్రటరీకి ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే ఫైనాన్స్ సెక్రటరీ గారు అక్కడ నుండి ఒక ఓకే చేస్తే మంత్రి గారికి ఒక అది లెటర్ పంపితే మాజీ మంత్రి గారు పోయి ఓకే చేసుకుని వచ్చింది. తర్వాత కేటీఆర్ గారు టెంకాయ కొట్టిండ్రు. దాని తర్వాత ఆ నిధులు అనేది ఒక ఈ హాస్టల్ బిల్డింగ్ మాత్రము టెండర్ అయినట్టు సమాచారం. మిగతా కూడా దాంతోపాటు
మరియు గవర్నమెంట్కు మేము ఒకటే రిక్వెస్ట్ చేసేది, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, సీఎం గారికి, సంబంధిత అధికారులందరూ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అంతకుముందు శాంక్షన్ అయిన బడ్జెట్ మళ్ళీ తొందరగా రిలీజ్ చేస్తూ ఇక ముందు అడిషనల్ అకామిడేషన్ కావచ్చు, మిగతా వసతుల కోసము మిగతా ఇంకొంత ఫండ్ కూడా రిలీజ్ చేసి కాలేజీని మరి ఆ పాత పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మీరందరూ సహకారం చేస్తారని నమ్ముకుంటూ, ఈ ఏది చేసినా కూడా పిల్లల భవిష్యత్తు కోసం చేస్తున్నాం కాబట్టి మీరందరూ సహకరించాలని, వారి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు తీసుకురావాలనే ఆలోచనతోనే మీ అందరికీ ఈ ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు
Thank you.
గత ప్రభుత్వంలో విద్యాశాఖ కార్యదర్శి వాకాటి కరుణ గారికి ముఖ్యంగా ధన్యవాదాలు చెప్పాలి. వాళ్ళు దీన్ని ముందరికి దానికే వాళ్ళు చేసిన కృషికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం మేము. ధన్యవాదాలు.